హనుమాన్ పెద్ద జయంతిని పురస్కరించుకుని vemulawada హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం ఘనంగా హనుమాన్ శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా భీమేశ్వర ఆలయం నుంచి పట్టణంలోని పురవీధుల గుండా శోభాయాత్రను కన్నుల పండుగ మేళతాళాలతో, భజన పాటలతో హనుమాన్ స్వాములు శోభాయాత్ర నిర్వహించారు. ఈ శోభాయాత్రలో ప్రభుత్వ whip MLA Adi Srinivas, municipal chairperson Ramatheertha Madhavi, vice chairman Bingi Mahesh, BRS నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొని ఉత్సవమూర్తులను దర్శించుకున్నారు. హిందూ సేవా సమితి సభ్యులతో పాటు హనుమాన్ స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని శోభాయాత్రను దిగ్విజయంగా పూర్తి చేశారు.
ఈరోజు vemulawada పట్టణంలోని హిందూ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా హనుమాన్ మాలధారణ భక్తుల ఆధ్వర్యంలో చాలా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించుకోవడం, మరి దానిలో భాగంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు, అదేవిధంగా పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, సీనియర్ నాయకులు మనోహర్ రెడ్డి గారు, దామోదర్ పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి సందర్భంగా శోభాయాత్ర సందర్భంగా భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర కూడా జై శ్రీరామ్, జై హనుమాన్ అంటే అదొక శక్తి, అదొక ధైర్యం. నిజంగా ప్రతి సంకల్పం చేసుకునే ముందు ఆ ఒక హనుమంతుణ్ణి, ఆ ఒక దైవాన్ని జై శ్రీరామ్ అనుకుంటే నిజంగా చాలా ముందుకు వెళ్తూ మనం విజయాలు సాధిస్తాం. నిజంగా ప్రతి ఈ vemulawada పట్టణంలో మరి భక్త మండలి ఆధ్వర్యంలో మరి హనుమాన్ చాలీసా పారాయణ కావచ్చు, ఈ విధంగా శోభాయాత్రలు కావచ్చు, వివిధ ప్రోగ్రామ్స్ కూడా చాలా అంటే ఆ స్వామి వారు, ఆ హనుమంతుడు మరి వారి యొక్క కటాక్షం, వారి యొక్క మెచ్చే విధంగా కూడా నిర్వహించుకోవడం, మరి మాలధారణ వేసుకున్నటువంటి హనుమాన్ భక్తులు కూడా వారు సంకల్పించినటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా నెరవేర్చాలని ఆ హనుమంతుని కోరుకుంటూ మరి సకాలంలో వర్షాలు కురిసి పాడి పంట చల్లగా ఉండాలని మరి హనుమంతుని కోరుకుంటూ మరి కార్యక్రమంలో మరి పాల్పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.
పట్టణంలో హిందూ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమంలో భాగస్వాములైన స్థానిక శాసనసభ్యులు శ్రీనివాస్ గారికి, మున్సిపల్ చైర్మన్ సోదరిమణి మాధవ్ గారికి, అదేవిధంగా అలా రమేష్ గారికి, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన అన్ని పార్టీల పెద్దలకు, హిందూ బాంధవులకు, ముఖ్యంగా 45 రోజులు వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ గ్రామాలు, ఆ ప్రాంత ప్రజలు బాగుండాలని ఒక నిష్ఠతో ఎల్లుండి జయంతి సందర్భంగా విరమణ కార్యక్రమానికి ఇలా హనుమాన్ శోభయాత్రలో భాగస్వామ్య హనుమాన్ యాత్రలో ఉన్న బాలధారణ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ వాళ్ళ కుటుంబాలు, ఈ ప్రాంత ప్రజలు, కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంగా ఉండి హనుమాన్ శోభయాత్రలో అన్ని వర్గాల ప్రజలు ఆ హనుమాన్ కృప ఉండాలని దేవుణ్ణి కూడా అందరి తరఫున కోరడం జరుగుతుంది.
హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని vemulawada పట్టణంలో శోభయాత్రను గావింపజేయడం, 2 రోజుల క్రితం శోభయాత్రతో పాటు పాలాభిషేకాన్ని కూడా చేసేటువంటి కార్యక్రమం చేయడం, లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, ప్రతి ఒక్కరు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకునేటువంటి ఈ పండుగ, ఈ శోభయాత్ర బ్రహ్మాండంగా సాగుతూ ఉంది. దీనికి నిర్వాహకులుగా ఉన్నటువంటి అందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన హైందవ సంస్కృతిలో మన పురాణాల్లోంచి కూడా, మన ఇతిహాసాల నుంచి కూడా చూస్తుంటే అసలు ఆంజనేయ స్వామి లేని గ్రామం లేదు, ఆంజనేయ స్వామి ఆలయం లేని గ్రామం పల్లెలు లేకుండా. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఆ గ్రామానికి మంచి చేసే విధంగా ఎలాంటి అరిష్టం రాకుండా, ఎలాంటి కీడు రాకుండా చూసేటువంటి బాధ్యతను హనుమంతుడు తీసుకుంటారని చెప్పిన భావనతోనే ఆంజనేయ స్వామి ఆలయాలను అన్ని గ్రామాల్లో కూడా మనం నెలకొల్పుకొని ఆ స్వామివారి అనుగ్రహ కృపా కటాక్షాలకు పాలవుతున్న సందర్భంలో ఈసారి వచ్చేటువంటి జయంతిని పురస్కరించుకొని vemulawada పట్టణంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఓ ఉత్సవ సమితిగా ప్రతి ఏటా కూడా శోభయాత్ర నిర్వహించడం కనుల పండగగా మీరు ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించి ఆ ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలకు లోను కావడానికి అవకాశం కల్పించినటువంటి పెద్దలకు ఈ సందర్భ అభినందనలు అందజేస్తూ హనుమాన్ జయంతి పర్వదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందాలి, అందరూ బాగుండాలి, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంట బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితం ముందుకు సాగాలని చెప్పని ఆ ఆంజనేయ స్వామి సందర్భంగా ప్రార్థిస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.